హాయ్ అండి, welcome back to my channel. నేను కొత్తగా ఎండోమెంట్ సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి, టాపిక్ సంబంధించి క్వశ్చన్ ప్రిపేర్ చేసి పెడదామనుకుంటున్నాను. ఎందుకంటే చదివే వాళ్ళకి మీకు కొంచెం హెల్ప్ అవుతుందని, ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు ఇది వాళ్ళకి ఈ బిట్స్ చేసుకోవడం వల్ల ప్రాక్టీస్గా అవుతుందని పెడుతున్నానండి. సో మీ అందరికీ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో రోజుకు ఒక టాపిక్ పెడతాను. ఈరోజు టాపిక్స్ రామాయణము, రామాయణంలోని పాత్రల భార్యలు తెలుసుకుందాం.
మన ఫస్ట్ క్వశ్చన్, సుగ్రీవుడి భార్య ఎవరు? సుగ్రీవుడి భార్య ఎవరు అంటే ఆప్షన్ సి, సుగ్రీవుడి పేరు భార్య రుమా. కొన్ని కొన్ని చోట్ల రమ అని ఉంటుందండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. రుమా, సుగ్రీవుడి భార్య పేరు రుమా. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, రావణుడి భార్య ఎవరు? రావణుడి భార్య ఎవరు అంటే ఆప్షన్ సి మండోదరి. సి మండోదరి రావణుడి భార్య. రామాయణంలో ప్రతినాయకుడు ఎవరు అంటే రావణుడే కదండి, ఆయన భార్య మండోదరి. అలాగే భ నెక్స్ట్ క్వశ్చన్, భరతుడి భార్య ఎవరు? భరతుడి భార్య అంటే రామ లక్ష్మణ శత్రుఘ్నులు, భరత శత్రుఘ్నులు ఉన్నారు కదండి, కైకేయి కొడుకు భరతుడు. సో భరతుడి భార్య ఎవరు అంటే మాండవి. ఆప్షన్ ఏ మాండవి అండి.
ఈవిడ కుశధ్వజుని కుమార్తె అండి ఈ మాండవి. అంటే దశరథుని తమ్ముడి కూతురు మాండవి. అలాగే శత్రుఘ్నుని భార్య కూడా వస్తారండి. సో మనం నెక్స్ట్ తర్వాత చూద్దాము. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్మణుడి భార్య. లక్ష్మణుడి భార్య ఎవరు? లక్ష్మణుడి భార్య ఎవరండి? Option option Urmila, B, option B Urmila. లక్ష్మణుడు అంటే అరణ్యవాసానికి రాముడితోటి వెళ్ళిన సోదరుడు లక్ష్మణుడు. ఆయన భార్య ఊర్మిళ. ఆమె కూడా వస్తాను అంటే లేదు, నేను మాత్రమే వెళ్తాను అని చెప్తే, అప్పటిదాకా నేను ఏం చేయాలి అంటే నీకు నేను తిరిగి వచ్చేదాకా నిద్రపోయి ఎవరిని నిద్రపోయే విధంగా వరాన్ని ప్రసాదిస్తా అండి లక్ష్మణుడు. సో చాలామంది నిద్రపోయేటప్పుడు ఊర్మిళాదేవి నిద్ర ఆవహించిందా, ఊర్మిళాదేవి నిద్ర పోతున్నావా అనే సామెత కూడా ఉందండి. సో లక్ష్మణుడి భార్య ఊర్మిళ. నెక్స్ట్ అత్రి మహాముని భార్య ఎవరు? అత్రి మహాముని భార్య ఎవరు అంటే అనసూయ. ఈవిడ
ఈవిడ అరణ్యవాసంలో ఉన్నప్పుడు అత్రి మహాముని ఆశ్రమానికి శ్రీరామచంద్రులు వెళ్ళినప్పుడు అక్కడ సీతమ్మదేవికి దివ్య వస్త్రాభరణాలని ఇస్తుందండి ఈవిడ. దివ్య వస్త్రాభరణాలు అంటే ఆ చీర ఎప్పటికీ ఇచ్చిన బట్టలు ఎప్పటికీ మాసిపోవు, ఉతకవు, అలాగే నిగనిగలాడుతూ అట్లాగే ఉంటాయండి. సో అటువంటి దివ్య వస్త్రాభరణాలను ఇచ్చింది ఎవరు అంటే అత్రి మహాముని భార్య అనసూయ అండి. నెక్స్ట్ వాలి భార్య ఎవరు? వాలి ఎవరంటే సుగ్రీవుని అన్న అండి, సుగ్రీవుని అన్న. అలాగే వాలి సుగ్రీవులకి ఇద్దరికి దుందుబి అనే ఒక రాక్షసుడి మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధం వల్ల వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. సో దాంతో వాలి సుగ్రీవుడిని కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. వాలి సుగ్రీవుడి భార్యని తన దగ్గరే పెట్టుకుంటాడండి. సో వాలి భార్య ఎవరు అంటే తార. వాలి భార్య తార. నెక్స్ట్ విభీషణుడి భార్య ఎవరు? విభీషణుడు ఎవరు అంటే రావణాసురుడి తమ్ముడు అండి. రావణాసురుడి తమ్ముడు. అందులో ధర్మం పక్షాన్ని నిలబడేవాడు ఎవరు అంటే విభీషణుడు అండి. అలాగే ఇంటి గుట్టు లంకకు చేటు అనే సామెతను కూడా మనకి వర్తిస్తుందండి ఈయన ఈయన వల్ల. ఎందుకంటే ఈయన రావణాసురుడి విషయాలు మొత్తం రాముడికి తెలియజేశాడు. సో కాబట్టి విభీషణుడు ధర్మ పరివర్తన కలవాడు అనని అంటారండి. అందుకనే రావణాసురుడు చనిపోయిన తర్వాత విభీషణుడే పట్టాభిషేకాన్ని లంకకు చేస్తారండి, రాజుగా ప్రకటిస్తారు. నెక్స్ట్ విభీషణుడి భార్య పేరు సరస. నెక్స్ట్ విస్ విశ్రవసువు భార్య ఎవరు? ఈ విశ్రవసువు ఎవరు అంటే భార్య కైకసి. ఈ కైకసి ఎవరు అంటే రావణాసురుడి తల్లి. సో రావణాసురుడి తల్లి కైకసి అంటే రావణాసురుడి తండ్రి విశ్రవసువు. సో వీళ్ళు కైకసి, కైక కైకేయి వీళ్ళిద్దరిని మీరు ఐడెంటిఫై చేయాలండి. ఎందుకంటే కైకసి రాక్షసి రాక్షసి అనేది, కైకేయి అనేది దశరథుడి భార్య. సో ఈ రెండు అక్షరాల్లో మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సుందుల భార్య ఎవరు? సుందుల భార్య ఎవరు? సుందుల భార్య ఎవరు అంటే తాటకి అండి, సుందుల భార్య. సో తాటకి కూతురు కైకేయి కైకసి. అలాగే మారీచుడు, సుబాలుడు వీళ్ళిద్దరు కొడుకులండి తాటకికి. వీళ్ళిద్దరు కొడుకులు, ఒక కూతురు అండి. వీళ్ళ తండ్రి సుందుల, తాటకి సుందుల కూతురు అండ్ కొడుకు ఇద్దరు అండి. ఓకేనా. నెక్స్ట్ దశరథుడి భార్య ఎవరు? దశరథుడి భార్య సుమిత్ర, కౌసల్య, కైకసి, ఏ మరియు బి. ఇక్కడ నేను కన్ఫ్యూజ్ చేయడా కొంచెం కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి ఈ ఆప్షన్స్ ఇచ్చానండి. ఏ మరియు బి అంటే సుమిత్ర, కౌసల్య కరెక్ట్. చాలామంది కైకసి కూడా ఉంది కదా అంటారు, కానీ కైకసి రాక్షసి, కైకేయి దశరథుడి భార్య. ఓకేనండి.
ఆప్షన్ ఏ మరియు బి. నెక్స్ట్ అంతేనండి. మీకు కానీ నేను చెప్పిన విధానం కానీ ఏమైనా బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఏమన్నా ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఓన్లీ టాపిక్లో కొన్ని కొన్ని వీటికి సంబంధించిన క్వశ్చన్స్ మాత్రమే మీకు పెడతానండి. మీరు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ప్రిపరేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే యూజ్ చేసుకోవచ్చండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే అండి, బాయ్ అండి, thank you.